ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Devarakadra eddula santha. ఇక్కడ కోడలు ఉన్నాయి, వీటి రేట్ ఏందో చూద్దాం. మరి యా ఊరు మనది?
అది ఒక్కటి ఉండదనా?
రాయ్కోడ్. ఒకటే మరి రెండు పట్టుకున్నారు అంచనా అంచనా.
ఇది అందిపురం,
యువతలది ఓ ఊరిది, అవతలది ఊరా?
ఇప్పుడు పట్టుకున్నా కట్టుకున్నాడు. నీవే చెప్పు,
చెప్పండి మరి రేటు.
ఎవరి నంబర్ చెప్పినాం కదా చెప్పు.
నా నంబర్ నోటి పాట లేదు, చెప్పు ధాన్యమని.
ఎంత రేటు ఇప్పుడు ఇవి? ఏమన్నా రేట్ ఎంత?
వేరే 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 ఉండవన్నా.
సరే, నీ కోడే రేట్ ఎంత చెప్పు. 52,000 ఈ లెఫ్ట్ సైడ్ కోడే. ఎన్ని పళ్ళలో ఉంటుంది?
4
4 పళ్ళ కోడేనట ఫ్రెండ్స్. మరి యా ఊరున్నది?
అందిపురం, నారాయణపేట మండల్ ఉట్కూరేమో.
అందిపురం మండల్, నారాయణ ఉట్కూరు మండల్, నారాయణపేట జిల్లా. ఏ సైడ్ పోతుంది పని?
ఇది పురుషంగా పోతుంది.
ఎడమ పక్క పోతుందట ఫ్రెండ్స్. మరి నెంబర్ చెప్తావని పెద్ద మనిషి?
నంబర్ నోటి పాట లేదు.
చెప్పాలి నెంబర్.
6303094523 అంతేనా?
పది ఆయన
కరెక్టా? మళ్ళీ అయినాడా?
ఏం నాకేం తెలుసు, చెప్పినా కదా ఇప్పుడు. ఫ్రెండ్స్, మరి అవసరం అయితే మాట్లాడుకోండి.
కరెక్ట్ చెప్పాలి.
అవతల ఆయనది ఇంకొకరిది కోడే, రెండింటిని కలిపిండు. మనదేవురు? హలో,
ఏ కృష్ణ రాయకోడు
నీదే ఏ సైడ్ పోతుంది? రైట్ సైడ్ పోతుందట, అందుకే రెండు కలిపినరా, ఇట్లనా నమ్ముదామని.
మంచి
అట్లానే కలుపుదాం.
నీది రాయకోడ్, నర్వ మండల్, నారాయణపేట జిల్లా. ఈయన నెంబర్ జంగిడి కృష్ణయ్యది ఇది.
చూడు లేదు చూడు మళ్ళీ
ఇది చాలా పనితనం చేస్తుంది ఇది.
9951010647. ఎన్ని పళ్ళ కోడే?
అన్న పొందరని
4 పళ్ళ కోడేనట ఫ్రెండ్స్. మరి అది ఒక్కటే ఉంది ఆయనది, ఇది యువతలది ఈయనది.
ఏమన్నా.
ఒకటే
ఒకవేళ ఇద్దరు కావాలంటే ఇద్దరు ఒకటి, ఇద్దరిని కాంటాక్ట్ చేసి కూడా రెండు జత కలుపుకోవచ్చు.
కలుపుకున్నాడు.
లెఫ్ట్ రైట్ రెండు పోతాయి మరి.